Hi friends, welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి చిత్త గొట్టు కొడుతుంది ఫ్రెండ్స్. వర్షము అనేది ఆగడం లేదు. టైం ఆరైతుంది. ఎందుకంటే నేను మొన్న మొన్నట్లో వర్షం అస్సలు లేకుండా ఇప్పుడు ఏముందంటే తుఫాన్ మాదిరిగా వచ్చింది. గొర్రెలని అగులు లేపనీకే యాదింత మేసి కడుపు నిండా తిని ఉందామనే టైంలో మరి వర్షము దున్నపోతు మీద వర్షం కురిసినట్టు కురుస్తుంది ఫ్రెండ్స్. అసలు గొర్రెలను మేయనీక లేదు. ఒక రెండు గంటలు పొద్దున్న గ్యాప్ ఇచ్చింది. ఇంకా రెండు మధ్యాహ్నం రెండు గంటల నుంచి వాన పడుతూనే ఉంది. గొర్రె అసలు మేయనికే లేదు. గాలి వాన వచ్చింది ఫ్రెండ్స్. ఇది గాలి, విచిత్రమైన గాలి వర్షము. గొర్రెలు ఎక్కడివెక్కడ కదలనట్ట రెండు మూడు గంటలు అయింది, అవి కదలనట్టు అయిపోయినవి. మూడు గంటల సేపులు కుక్కర్ కాళ్ళతోనే కూర్చుకున్నాయి. చూడండి వర్షం ఎలా పడుతుంది. నేను తాను చాటుకొచ్చినాను. నేను వర్షంలో లేని దానికి బాగా క్లారిటీ కనపడడం లేదు. వర్షం అయితే విచిత్రమైన పడింది. మా కర్మ వగదేగ మా కర్మ. గొర్రెలు యాదింత మేసి ఉండాలి అనే టైంలో వర్షం వచ్చేసింది. ఈ వర్షం ఎప్పటికైనా ఆగితే బాగుండు. మనం ఒక పది నిమిషాలు నిలబడాలంటే ఇసుకొస్తుంది. అటువంటిది గొర్రె మూడు గంటలైంది కదల లేకుండా అయిపోయింది. చలికి అట్టే కూసుకుంది, కుక్కర్ కాలుతో కూసుకునింది. నీళ్ళు అయితే ఆగిపోయినాయి, ఆరగడ్డ ఏమీ కనపడడం లేదు. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్క గొర్రెలోని సమస్య ఎవరు చెప్పలేకపోవచ్చు, నేను చెప్తున్నాను. ఇలాంటి వీడియోలు వర్షానికైనా ఆగడం లేదు, మీకోసం తీస్తూనే ఉన్నాను. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. Welcome to.